హాయ్ అండి, Crazy Abhi ఛానల్లో ఈరోజు వచ్చేసి బీరకాయ గుడ్డు కూర చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సరే ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కనిద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదండి, పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు అవి ఫ్రై చేసుకుందామండి. పోపు దినుసులు ఫ్రై అవుతున్నాయి కదండి, ఇందులో ఒక ఎండుమిర్చి, అలాగే వచ్చేసి కరివేపాకు, ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇది పోపు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేద్దాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు ఇలా మగ్గుతున్నాయి కదండి, ఇప్పుడే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది కలుపుకొని మగ్గించుకుందామండి. మరి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు కలుపుకుందామండి. ఇందులో ఉప్పు వేసుకుందామండి, అలాగైతే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా వాటర్ వస్తుంది కదండి, ఫ్రై అవుతుంది.
ఇప్పుడు ఒక టమాటా కట్ చేసి ఒక టమాటా కట్ చేసుకుని పెట్టుకున్నది వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకోవాలండి. ఇది కూడా మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఈ వాటర్ తోటే కూర మగ్గిపోవాలండి. ఇందులో ఏం వాటర్ గట్రా వేయము. మంటని తగ్గించుకొని మగ్గించుకోవాలండి, లేదంటే వేగంగా అడుగు అంటేస్తుంది. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు అన్నీ వేసుకున్నాం. కారం కారాన్ని బట్టి మీరు వేసుకోండి ఎంత తింటారని. పసుపు, ధనియాల పొడి, ఇప్పుడు ఇవి కలుపుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా మూత పెట్టుకొని ఉప్పు కారాలు పట్టిన దాకా మగ్గించుకుందామండి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి ఇలా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ తీసుకొని పగలగొట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీకి రెండు టూ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఇవి కలపొద్దండి, అలాగే మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే మగ్గుతుంది కొంచెం, అప్పుడు మనకు పీసెస్గా కట్ అవ్వడానికి బాగుంటుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలాగ అయింది కదండి. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకుందామండి. ఓ ఇలా కలుపుకున్నాం కదండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టుగానే లాస్ట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంత పెద్ద సపోర్టింగ్గా ఉంటుందండి. బాయ్ అండి. బాయ్.